హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైదరాబాద్ శివార్లలోని balapur pahadisharif పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్న ఆ రెండు చిరుతలు ఏమయ్యాయి? నిజంగా చిరుతలు ఉన్నాయా, చిరుతలు లేవా? అది భ్రమ. ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. అయితే పోలీసులు దీనిపై క్లారిటీ ఇచ్చేశారు. మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ చిరుతలకు సంబంధించి పెద్ద ఎత్తున వార్తా కథనాలు ప్రసారమవుతున్నాయి. సోషల్ మీడియా ఒక అడుగు ముందుకేసి ఇక్కడ తిరుగుతున్న రెండు చీతల్లో చిరుతలో ఒక చిరుతను పట్టుకున్నారని, రెండో చిరుత కోసం గాలిస్తున్నారంటూ కూడా కథనాలు ప్రసారం చేస్తుంది. సోషల్ మీడియా దీనిపై చిలువలు పలువలుగా రకరకాల కథనాలు ప్రసారం చేస్తుంది. చిరుతలు ఉన్నాయి అంటూ ఆర్సీఐ అధికారులు ప్రకటన చేసిన అనంతరం Big News కూడా ఈ విషయంపై స్పందించింది. చిరుతలు ఉన్నాయా లేవా అన్న కోణంలోనే కథనాన్ని ప్రసారం చేసింది. కానీ సోషల్ మీడియాలో కొంతమంది యూట్యూబర్స్ ఇష్టం వచ్చినట్టుగా ప్రసారాలు చేస్తూ చిరుత ఉంది, ఒక చిరుత దొరికింది అంటూ కథనాలు రాస్తున్నారు. అయితే balapur పోలీసులు దీనిపై పూర్తి క్లారిటీ ఇచ్చారు. చిరుత ఉన్నట్టు తమకు ఎలాంటి ఆధారాలు దొరకలేదని, ఆర్సీఐ అధికారులు రిలీజ్ చేసిన ఆ నోట్ కరెక్ట్ అయినప్పటికీ చిరుతలకు సంబంధించి ఎలాంటి సమాచారం, ఎలాంటి ఆధారాలు తమ దగ్గర లేవంటూ క్లారిటీ ఇచ్చేశారు.
अभी थोड़ा दिन से balapur एरिया में cheetah घूम रहे बोल के बहुत सोशल मीडिया में न्यूज़ वायरल हो रहा। ये आरसीआई वाला भी एक नोटिफिकेशन दिया, आ, वैसा साइट हुआ बोल के। अभी तक आ, कोई cheetah का आइडेंटिफिकेशन कुछ भी मालूम नहीं पड़ा और वीडियोस भी कोई भी नहीं आया। आ, पूरा लोग क्या कर रहे सोशल मीडिया में और न्यूज़ चैनल में आ, दूसरा दूसरा अदर स्टेट का वीडियोस और इमेजेस लगा के इधर पकड़ गया, cheetah पकड़ गया एक और एक बाकी पकड़ने का बोल के वैसा न्यूज़ वायरल कर रहे। ये गलत है। अभी तक कोई वीडियोस भी नहीं आया, इसका वजह से पूरा लोगों की क्या गुजारिश है, कोई कुछ आपको कुछ डाउट रहा तो पुलिस वाला को नहीं तो फॉरेस्ट वाला को बोल देना, वो लोग कंफर्म करने के बाद सोशल मीडिया न्यूज़ डालना पड़ता। क्योंकि बोले तो लोग बहुत डर के वो उनका बच्चा लोगों के स्कूल को भी जाना और वो घूमना वो बहुत डर हो रहा, पैनिक हो रहा। इसका वजह से फेक न्यूज़ कोई सर्कुलेट नहीं करना। कुछ after confirming to the authorities आप लोग न्यूज़ डालना।
వెనుక ముందు ఆలోచించకుండా రకరకాల కథనాలతో యూట్యూబర్స్ చిరుతల విషయంలో పరిసర గ్రామాల ప్రజలను వణికించారు, భయపెట్టేశారు. బాలాపూర్లోను, pahadisharifలోను, jalpallyలోను, మామిడిపల్లిలోను ఎక్కడెక్కడో చిరుతలు తిరుగుతున్నాయని, ఓ చిరుత దొరికిందని కూడా యూట్యూబర్స్ డిసైడ్ చేశారు. ఇలా తమ వ్యూస్ కోసం అర్థం పర్థం లేని కథనాలు ప్రసారం చేస్తే జనాల్లో భయాందోళనలు వస్తాయి. పోలీసులు ఇలాంటి వాటిపై కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.